హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియో వచ్చేసి మేము swarnagiri temple వెళ్ళినప్పటిది ఫ్రెండ్స్. మన తెలంగాణ ప్రాంతంలో నూతనంగా నిర్మించిన ఈ swarnagiri temple అనేది చాలా ప్రత్యేకత అయితే తెచ్చుకుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో. రీసెంట్లీగా కట్టిన గుడి ఇది. మేము ఇక్కడికి రావడం రెండోసారి. చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకు మరొకసారి దర్శిద్దామని వచ్చాము. యాదగిరి గుట్ట వెళ్ళే రూట్లో ఉంటుంది, bhuvanagiri దగ్గరలో. ఎంతో అద్భుతంగా ఉంది, నూతనంగా నిర్మించారు. చూడండి ఫ్రెండ్స్, ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈరోజు ఈ టెంపుల్ని చూద్దాం మిత్రులారా. మొదట ఇక్కడ కాలు శుభ్రం చేసుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శ్రీవారి పాదాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. తిరుపతిలో ఉంటాయి, తర్వాత ఇక్కడ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ భక్తులైతే మొక్కుకుంటున్నారు. అదేవిధంగా కాయల్స్ నిలబెట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు కొంతమంది. మేము ఇక్కడ కుంకుమ పెట్టుకొని ఇక్కడ ఒక వీడియో అయితే తీసుకోవడం జరిగింది.
ఎంత దూరం
వెనకాల చూడండి ఫ్రెండ్స్, ఓం వెంకటేశాయ నమః అని శబ్దం అయితే చెవులకు వినసొంపుగా వినిపిస్తుంది.
తరతి.
ఎక్కడైనా సరే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఆ శబ్దాన్ని అంటే ఏదో మనసుకు ఎంతో హాయినిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ముందుకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
కొబ్బరికాయలు తీసుకెళ్ళాలి కనుక కొబ్బరికాయల షాప్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళి అక్కడ టెంకాయలు తీసుకుంటున్నాము. తీసుకొని టెంపుల్స్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి మెట్లు ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ మెట్ల పైన వెళ్తుంటే ఇక్కడ చూడండి మిత్రులారా, ప్రతి అవతారం అయితే ఇక్కడ ఉంది. కూర్మ అవతారం, వరాహ అవతారం అయితే తర్వాత ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా నరసింహ అవతారం, వామన అవతారం తర్వాత మిత్రులారా పరశురామ అవతారం, రామ అవతారం, తర్వాత కృష్ణ అవతారం. టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. నూతనంగా నిర్మించారు కనుక ఎంతో అద్భుతంగా నిర్మించారు. తెలంగాణ ప్రాంతంలో నూతనంగా నిర్మించిన టెంపుల్లో ఇది ఒకటి. చాలా పెద్ద టెంపుల్, చాలా అద్భుతంగా నిర్మించడం అయితే జరిగింది. ఇటు సైడు యాదగిరిగుట్ట సైడు వెళ్ళే ప్రతి భక్తుడు కూడా ఇక్కడ దర్శనం అయితే చేసుకుని వెళ్తుంటారు.
వాటర్ ఫౌంటైన్ ఉంది లోపల.
మేము కూడా ఇక్కడికి రావడం రెండోసారి. అక్కడ హనుమంతుని విగ్రహం అయితే పెద్ద విగ్రహం ఉంది. టెంపుల్ చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు వీడియో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ అయితే ఉంది కదా.
తీసుకువచ్చిన కొబ్బరికాయలను శ్రీ గరుడ మండపంలో సమర్పించగలరని మనవి.
చూడండి Temple entrance friends.
Swarnagiri Shri Venkateswara Swamy వారి దివ్యక్షేత్రంలో భక్తులు ఆయురారోగ్య అష్టైశ్వర్యాల కోసం తమ బరువుకు సమాన భక్తులకు విజ్ఞప్తి. మహిళా భక్తులు తమ కురులను సవరించుకుని అనగా జడ వేసుకుని.
టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. దర్శనం దారి ఇక్కడ చూడండి, రథం అయితే ఉంది. ఇక్కడ స్వామివారికి సేవలను స్క్రీన్ పై చూపిస్తున్నారు. అప్పట్లో చిన్నజీయర్ స్వామి వచ్చినప్పటి వీడియో కూడా చూపిస్తున్నారు. ఈ దాన్ని చిన్నజీయర్ స్వామి వారే నిర్మించారు. ఎటు చూసినా కట్టడాలు అయితే చాలా అద్భుతంగా కట్టారు ఫ్రెండ్స్, నూతనంగా నిర్మించారు కనుక. ముందుకు వెళ్తుంటే అటువైపు వెంకటేశ్వర స్వామి ఇక్కడ టెంపుల్తో పాటు దీనికి ఆపోజిట్లా అక్కడ విగ్రహం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ ముందు వచ్చినప్పుడు అయితే లేకుండే, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుండే, ఇప్పుడు పూర్తయింది. ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక వీడియో తీసుకున్నాము. నుంచి టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము ఫ్రెండ్స్. లోపల వీడియో తీసుకోవడానికి అలవ్ లేదు కనుక తీసుకోలేదు. ఇది బయట ఇక్కడ హనుమాన్ విగ్రహం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వీడియో అయితే తీసుకుంటున్నాము. మెయిన్ టెంపుల్లో వీడియో తీసుకోవడానికి అలవ్ ఉండవు కదా, అక్కడ నుంచి అయితే వచ్చాము. మెయిన్ టెంపుల్లో అయితే శ్రీవారి విగ్రహం అయితే ఎంతో అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. తిరుపతి వెళ్ళొస్తే ఏ ఫీలింగ్ వస్తుందో టెంపుల్కి కూడా ఆ ఫీలింగ్ వస్తుంది. చాలా అద్భుతంగా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫ్లో అయితే చాలా బాగుంది.
దీపారాధన చేసి జ్యోతి స్వరూపంలో స్వామిని అర్చించి శ్రీమన్నారాయణుడి అనుగ్రహాన్ని పొందగలరని మనవి.
జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి. వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడిని శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద భక్తులు దీపారాధన చేసి జ్యోతి వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి. వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడిని శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద భక్తులు
ఇటు సైడ్ వస్తే ఇక్కడ అందరు పూజ కార్యక్రమాలు అయితే చేస్తారు ఫ్రెండ్స్.
వెంకటేశాయ.
భక్తులు దీపారాధన చేసి స్వామివారి కృపను పొందాలని మనవి.
ఇక్కడ పాదాలకు మొక్కుతున్నారు, అదేవిధంగా పూజిస్తున్నారు. ఇక్కడైతే మహా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఎంతో అద్భుతంగా అయితే ఇక్కడ టెంపుల్ను ఏర్పాటు చేశారు. చూడండి, చుట్టూ ఎంతో అద్భుతంగా ఉంది. చాలామంది భక్తులు పైన ఉన్నారు, కింద ఉన్నారు. ఇక్కడ చూడండి, స్వామివారి విగ్రహం నిద్రిస్తున్న పోస్టర్లో ఉంది. చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మన రాష్ట్రంలో అయితే నేను మొదటిసారి ఇక్కడ చూడడం. ఇక్కడ వీడియో అయితే తీసుకున్నాము. ఇతర రాష్ట్రాల్లో ఉంటాయి కానీ మన రాష్ట్రంలో అయితే ఈ పోస్చర్లో ఉంది, నేనైతే చూడలేదు మిత్రులారా. ఇక్కడ తర్వాత మా ఆడియన్స్ అయితే ఆరోగ్య బాబుతో కలిసి దిగుతున్నారు. ఇక్కడ చాలాసేపు గడిపాము ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చినందుకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. మొదటిసారి వచ్చినప్పుడు కొద్దిగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇప్పుడు టెంపుల్ పూర్తిగా అయితే జరిగింది ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంది. భక్తుల తాకిడి కూడా పెరిగింది. నైట్ అయితే ఇక్కడ వ్యూ చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్, లైట్స్ తోటి. మీరు కూడా యాదగిరి గుట్టకి వెళ్ళినప్పుడు ఇక్కడ తప్పకుండా దర్శించండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంటుంది. పూర్తిగా చూడండి. మన వీడియో చూసినందుకు అందరికీ కూడా thank you. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే వీడియోను చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.